రాజు కావ్య అయితే ఇంకా మనం అనుకున్నంత వచ్చ జరిగిపోతుంది, దీన్ని ఎలా ఆపలేమా అని చెప్పని అంటూ అనుకుంటూ ఉంటారు. ఈ లోపల అయితే బ్యాంక్ వాళ్ళందరూ వచ్చి మీ దగ్గర ఉన్న బంగారు నగలు డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి అని చెప్పని అంటాడు. ఇంకా వాళ్ళందరూ అయితే ఇంకా చెక్ చేసుకుంటూ ఉంటే ఇంకా రాజుకు కావ్య అయితే ఇంకా అప్పుని తనని వెంబడిస్తుందంట, నేను అప్పుకి ఒకసారి ఫోన్ చేసేసి వస్తానని చెప్పని కావ్య అయితే వెళ్తుంది. ఈ లోపలైతే ఇంకా ధాన్యలక్ష్మి అలాగే రుద్రాణి అయితే అంతా సంపాదించిందంతా ఒట్టి బూడిద పాలు అన్నట్టు అయిపోయింది ఈ పరిస్థితి. అంటే ఏ ఆస్తి కోసం ఆస్తి ఆస్తి అన్నాను, ఇప్పుడు ఆ ఆస్తి నాకు లేకుండా చేసేసారు అని చెప్పని బాధపడుతూ ఉంటుంది. ఇంకా దుగ్గిరాల కుటుంబం పెద్ద అయితే తను ఇంకా ఇంత సంపాదించి అంతా చేసి నేను ఒక్క సంతకం వల్ల నా కుటుంబాన్ని రోడ్డున పడేసానని చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడు ఇంకా చిట్టి బామ్మ కూడా అయితే తన నగలు తీసుకొచ్చిస్తుంది. అలా అపర్ణ కూడా తీసుకొచ్చిస్తే చిట్టి అప్పుడు అంటే చిట్టి నువ్వు ఇది బాధపడుతున్నావు అంటే, లేదు బావా నువ్వు ఎక్కడుంటే అక్కడే ఉంటాను నేను, నాకు ఈ ఆస్తులు ఏవి నాకు వద్దు, నాకు నువ్వే కావాల్సింది అని చెప్పని తనకి ధైర్యం చెప్తుంది. అప్పుడు అపర్ణ కూడా అయితే చాలా సంతోషపడుతుంది. ఆస్తి పోయినా మాకు మీరందరూ ఉంటే చాలు మామయ్య అని చెప్పని అంటుంది. ఒక్క రుద్రాని ధాన్యలక్ష్మి తప్పక. అప్పుడు ఇంకా ధాన్యలక్ష్మి అయితే అప్పుడు రుద్రాని అయితే సార్ ఈమె ఇంకా చాలా నగలు ఉన్నాయి, అవి ఇవ్వకుండానే మీకు కొన్ని నగలే ఇచ్చింది అంటే అప్పుడు ఇంకా వాళ్ళైతే ఆ నగలు కూడా తీసి ఇవ్వండి అమ్మా అని చెప్పని అంటారు. అప్పుడు ఇంకా తీ వెళ్ళి ఆ నగలు కూడా ఇస్తుంది. అప్పుడు ఇంకా స్వప్న కూడా అయితే నగలు తీసుకొచ్చి నాకు తాతయ్య ఇది నాకు గిఫ్ట్గా ఇచ్చాడు, నా కూతురు పుట్టి పుడితే నాకు తనకని చెప్పని, కానీ ఇప్పుడు ఈ కుటుంబం ఒకప్పుడు ఆస్తి కోసం నేను తాపత్రయపడ్డాను, కానీ ఇప్పుడు అన్ని బంధాలు కావాలనుకున్న అంటున్నాను అని చెప్పని ఆ తన దగ్గర ఉన్న నగలు అలాగే పది లక్షల డా డాలరు అన్నీ తీసుకొచ్చి తనకి ఇచ్చేస్తుంది. కావ్య అయితే ఇంక అప్పుకు ఫోన్ చేసి ఏంది అప్పు పరిస్థితి అని చెప్పంటే తన్ని వెంబడిస్తూ పోతున్నాను, ఇప్పుడు తను దయా కాడికే వెళ్తాడక్క, నేను ఎలా అయినా పట్టుకొని వస్తానని చెప్పని అంటాడు. ఇంకా బ్యాంక్ వాళ్ళు అయితే అంతా అయిపోయింది, ఇంక మీరు సంతకం చేసేస్తే మేము అన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం సీతారామయ్య అంటే అప్పుడు ఇంక తను సంతకం పెడుతూ ఉంటే ఇంక చిట్టి సాయి అయితే చూస్తాడు. అప్పుడు ఇంక చాలా బాధేస్తుంది.